చేయాలన్నట్టుగా రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పడం జరిగింది.
నేను చెప్తుంది మీరు వినలేదు ఇందాక ప్రశ్న. ఆయన పంపించిన ప్రశ్ననే అడగడానికి ఫిజికల్గా మనిషి లేడు అన్నదే వాళ్ళ సమాధానం. ఉన్నా లేకపోయినా మాకు ఈ సభ మీద గౌరవం ఉంది, వాళ్ళకి ఈ సమాధానం అని చెప్పే నేపథ్యం వెసెస్ ఒక మనిషి ఫిజికల్గా కనబడితే ఎవరో దగ్గర జ్యోతుల నెహ్రూ గారు నన్ను ఏమైనా అపోజిషన్ అనుకుంటున్నావా, నాకు నువ్వు 2 నిమిషాలు కూడా టైం ఇవ్వట్లేదని ఆయనే మొత్తుకుంటున్నాడు. ఇవన్నీ ఒక గేమ్ ప్లాన్ ప్రకారం నడుస్తున్న ఒక అసెంబ్లీ సమావేశాలకి వెసెస్ వీళ్ళ దగ్గర కౌంటర్ ప్లాన్ లేకుండా ఇల్లు లాభమే ఉంది.
అవును సార్. ఇప్పుడు మా క్వశ్చన్ అదే సార్. ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక అపోజిషన్ లీడర్ ఎవరైతే విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఎమ్మెల్యే ఒక క్వశ్చన్ లెటర్ పూర్వకంగా అడిగినప్పుడు ఆ వ్యక్తి అన్నా ఉండాలి కదా అంటున్నాం అక్కడ. ఆ వ్యక్తి లేకపోతే ఇంకేం కంటిన్యూ చేస్తారు సార్?
ఇప్పుడు వ్యక్తి దేనికండి? ఇప్పుడు
ఆ వ్యక్తి రాసిన వ్యక్తి, రాసిన క్వశ్చన్స్ ఆ వ్యక్తికే తెలిసింది. ఆ వ్యక్తి లేకపోతే ఇంకెలా సార్ కంటిన్యూ చేసేది?
గౌరవ ఎమ్మెల్యేలు క్వశ్చన్ నెంబరు 169 ఎవరు? బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తాడిపత్రి చంద్రశేఖర్, విరూపాక్షి గారు అండ్ డాక్టర్ దాసరి సుధా గారు, మత్స్యరస విశ్వేశ్వరరాజు గారు ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్న ఇందాక అమ్మకూడదు. 2019-24 మధ్యకాలంలో లబ్ధి పొందిన విద్యార్థుల వివరాలు మరియు విడుదల చేసిన మొత్తం ఏమిటని అడిగితే దానికి సమాధానం ఏముందండి? 3 ప్రశ్నలు అడిగితే సీల్డీలకి ప్రశ్న ఉత్పన్నం కాదోటి, పై సమాధానంలో గౌరవనీయులైన మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గారి ఆమోదం పొందింది. లేదండి ఏది బీసీలకి, బి ఏంటంటే అయితే ఆర్థిక సాయం పొందుతున్న విద్యార్థుల సంఖ్య మరియు విడుదల చేసిన మొత్తం చెప్పమంటే, సి ఏంటంటే లేనట్లయితే దానికి గల కారణాలు ఏంటి అని అడిగితే బీసీ ఏబీసీ సమాధానం ఏంటంటే లేదంటే ప్రభుత్వం తల్లికి వందనం అనే కొత్త పథకాన్ని రూపొందిస్తుంది మరియు వివరణాత్మక మార్గదర్శకాల్లో త్వరలో దాన్ని జారీ చేయబడతాయి. ప్రశ్న ఉత్పన్నమే కాదట. డి ఏంటి 14, 19, 24 మధ్యకాలంలో లబ్ధి పొందిన విద్యార్థుల వివరాలు. విద్యార్థుల వివరాలు నేనే ఇక్కడ కూర్చొని చెప్పగలుగుతున్నాను. 24 లక్షల పైచీలకి పిల్లలు చదువుకున్నారని. సచివాలయంలో 2200 మంది ఉన్న సచివాలయంలో ఎవరిని అడిగినా ఇలా అనా పైసలతో లెక్కలు ఇస్తారు, ఎందుకంటే ఎంతమంది అమ్మఒడి అందుకున్నారు అన్నది. సో ఇవన్నీ క్లియర్గా తెలుస్తున్నప్పుడు దాటవేత ధోరణికే ఎక్కువ చేస్తున్నప్పుడు వీళ్ళ ప్రశ్నలకి లోపలికి వెళ్లకుండా కూడా అడిగే వెసులుబాటు తీసుకున్నారు. నీకు అర్థమవుతుందా? మండల్లో కూడా నిన్న గ్యాస్ సిలిండర్ విషయంలో నాదెండ్ల మనోహర్ గారు అబద్ధ స్టోరీ చెప్పి లాస్ట్కి ఒక సిలిండర్ తేల్చాడు, 3 సిలిండర్ బదులు. ఈ ఏడాది ఎత్తేసినట్టే కదా.
అవును.
సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి సార్. మనం ఏదో ఆవేశపడిపోయి ఆ తపేళ్ళ ఛానల్ చూసి ప్రశ్నలు సంధించుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు హలో లక్ష్మణ పక్కన మీద పడి ఆడడమే.
సో సార్ ఇంకోటి ఏంటంటే వేరియస్ ఒక గూగుల్ సంస్థ అధికారంగా చెప్పింది సార్. ఇప్పుడు 2 డేస్లో మనకి అఫీషియల్గా మన అనౌన్స్మెంట్ కూడా వింటున్నాం, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. గూగుల్ సంస్థ ఇప్పుడు ఒక పెద్ద అకాడమీ ఇప్పుడు అమరావతిలో పెట్టబోతుందని మనం 2 డేస్లో వింటున్నాం. సో ఇదొక మంచి సూచకమే కదా సార్ అమరావతికి మనం చెప్పుకున్నట్లయితే.
జరిగితే మంచి సూచన. అలా అదాని డేటా సెంటర్ లాగా ఈ కథలైతే నాకు విని ఓపిక లేదు.
అంటే గూగుల్ అయితే కొంచెం నమ్మొచ్చు, ట్రస్టబుల్ అని కొంత ఎస్
గ్యారంటీగా సార్. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఆన్ గోయింగ్ మన రాష్ట్రం ఎంత కాదన్నా 2 టర్ముల గవర్నమెంట్లో దగ్గర దగ్గర 33,50,000 ఒప్పందాలు పట్టుకుని ఉన్నాయి, ఎంఓఏలు జరిగి ఉన్నాయి.
ఎంఓయు. అవును.
అందులో గూగుల్ లాంటి వ్యవస్థలు కూడా ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. సో అవి ఎగ్జిక్యూట్ చేశారనుకోండి, ఖచ్చితంగా the best lobbying of government కింద చూడాలి.
ఓకే.
అంతకన్నా ఇంకేం.
సో దీన్ని ప్రీవియస్ గవర్నమెంట్తో కంపేర్ చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇంత చిన్న ఒక్క పరిశ్రమ కూడా రాని పరిస్థితి, లూలు లాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు బయటకు పంపించిన పరిస్థితి మనం చూసాం. అమర్ రాజా బ్యాటరీస్ మనం చూసాం. సో ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఒక మంచి
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. ఇదే అమర్ రాజా బ్యాటరీస్, ఇదే ఆయన ఎవరు గల్లా జయదేవ్ గారు గత ప్రభుత్వంలో కరకంబాడి మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మామూలుగా వెళ్ళి రెగ్యులర్ రొటీన్ ఇన్స్పెక్షన్ చేసిన దానికి ఎంత గొల్లెట్టారు. లాస్ట్కి అమర్ రాజా బ్యాటరీస్ మహబూబ్ నగర్ పరిసర ప్రాంతంలో best offers which is comparative, ఎందుకంటే బయలటరల్ అగ్రిమెంట్ లాగా రాష్ట్రంలో ఒక ఇండస్ట్రియలైజేషన్కి ఒక దగ్గర ఉన్న గుడ్ ఆఫీసర్స్కి కేటీఆర్ గారి నెగోషియేషన్తో అతను అక్కడ పెట్టుకోగలిగాడు. మీరు ఇందాక ఏమన్నారంటే గతంలో ఏ పరిశ్రమలు రాలేదన్న దగ్గర is of డూయింగ్లో నెంబర్ 1 బిజినెస్ మన ఆంధ్రప్రదేశ్కే ఉండేది. దేశం మొత్తం మీద 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగింది కాబట్టి ease of doing number 1 మనకి ఇచ్చారు అనేది వీళ్ళు తపేల ఛానల్లో చెప్పారు కాబట్టి మనకి ఏంటి లేదంటే మరి గ్రాసిమ్ లాంటి వ్యవస్థ ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి ఆయనలోనే దాని అగ్రిమెంట్ అయింది ఎంఓయూ అనుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఆయనలో ఎందుకు అది ఎగ్జిక్యూట్ అయింది? ఇంకో పెద్ద పదం చెప్పారు చెవుల్లోంచి రక్తం కారేలాగా, లూలు మాల్. అది ఏంటి సార్, ఓ డిపార్ట్మెంట్లో పెద్ద స్టోర్,
అవును
అమీర్పేటలో బిగ్ బజార్ ఒకటి ఉండేది, అంతకన్నా పెద్ద స్టోర్ ఎక్కడ లేదు నాకు తెలిసి. ఆడే ఎత్తుకెళ్ళిపోయాడు. ఇంకో ఇప్పుడు రిలయన్స్ వాడు ఆక్యుపై చేసాడు. ఒక డిపార్ట్మెంటల్ స్టోర్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంటుంది?
సార్. ఇప్పుడు లూలు మాల్ గురించి
నా అవునండి, నాకు తెలిసి లూలు మాలే చెప్తాను. ఓ పక్క బిల్డింగ్ ఏదో చూసుకుని అద్దెకి తీసుకుని వస్తాడు, లేదా ఓ 2 ఎకరాలు ల్యాండ్ ఇస్తే ఓపుకుంటే బిల్డింగ్ కట్టుకుంటాడు. ఓ నలుగురు ఐదుగురికి ఆ కిరాణా కొట్లలో పనిచేసే ఉద్యోగాలు అంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, కొంచెం మంచి డ్రెస్ వేసుకుని ప్రొఫెషనల్గా కనపడతారు.
ప్రొఫెషనల్
ఇదే పెద్ద సాఫ్ట్వేర్ ఇండస్ట్రీయా, దీనివల్ల బ్రహ్మాండమైన రెవెన్యూ, అది బిజినెస్ మాడ్యూల్లో ఉన్న
అంటే రెవెన్యూ ఉంది కదా సార్, ఇప్పుడు దానివల్ల రెవెన్యూ ఉంది కదా. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు విషయానికి వస్తే, ఇది గుడివాడ అమర్నాథ్ గారు ఇదే ఒక ఇంటర్వ్యూలో లూలు మాల్ గురించి వచ్చింది.
ఏముంది రెవెన్యూ?
లూలు మాల్ గురించి వచ్చి గుడివాడ అమర్నాథ్ గారు ఒకటే ఒకటి అన్నారు, లూలు మాల్ ఇచ్చిన ఏరియా అనేది సిటీలో ఉంది, సిటీ మధ్యలో ఉంది. సో మేము ఏం చెప్పామంటే సిటీ మధ్యలో కాకుండా అక్కడ వేరేది ఏదైనా పెట్టుకుంటాం మేము, మీరు సిటీ బయట అక్కడ పెట్టుకోండి, అక్కడ మీకు ఎంత కావాలో అంత ల్యాండ్ ఇస్తా ఉన్నట్టుగా వీళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మేము చెప్పడం జరిగిందని గుడివాడ అమర్నాథ్ గారు చెప్పడం జరిగింది. అది డెవలప్ అయిన ఏరియా అక్కడ కాకుండా బయట పెట్టుకోండి అని అన్న. బయట
మనకు ఉదాహరణకి మన కూకట్పల్లిలోనే లులుమాల్ పెట్టాడు.
అవును.
ఎంత సస్తున్నాం ట్రాఫిక్కి, ఎంత సస్తున్నారు అందరూ. సో అలాంటిది ఒక ప్రభుత్వం, అవునండి మీరు సో దాటికండి, ఒక ప్రభుత్వం వాళ్ళకి ఇంకొక ల్యాండ్ అలొకేట్ చెయ్యము అని చెప్పలే కదా.
సో సో సో
ఇప్పుడు ఐక్య లాంటిది ఉంది, ఎక్కడుంది అది?
గచ్చిబౌలి దగ్గర.
గచ్చిబౌలిలో ఈవెన్ హైటెక్ సిటీకి వెనకాతల గచ్చిబౌలికి అప్పు తీసుకున్న దగ్గర అక్కడ ఒక పరిధిలో దాన్ని కట్టి పార్కింగ్ ఫెసిలిటీ కానీ దానికి ఎక్కడ ఏ విధంగా పాపంతకాలు లేకుండా ఉంది.
మధ్యలో ఉంది.
ఇప్పుడు ఇది కూకట్పల్లిలో లోలుమాలు పెట్టిన తర్వాత ఎంత ప్రాబ్లం అవుతుంది. అలాగే వైజాగ్ నడిబొడ్డులో ఎక్కడో పెట్టిన దగ్గర అవి ఎప్పుడో నేను పుట్టిన కాడి నుంచి చూస్తున్న ఈ పిల్లి సందులు అటువే ఉంటాయి. అవేం పెద్ద పెద్ద నేషనల్ హైవేలాగా ఉండవు. అక్కడ ఉన్న ట్రాఫిక్ తీవ్ర సమస్యలకి వాటిని దృష్టిలో పెట్టుకుని ఒక ప్రభుత్వ నిర్ణయం అది. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఆడ పెట్టి తిప్పలు పడండి, ఎవరు కాదన్నాడు.
అంటే లూలు మాల్ కట్టిన వాళ్ళది కింద పార్కింగ్ ఏరియా కూడా పెడతారు కదా సార్.
మీరు పార్కింగ్లో డైరెక్ట్గా కారు వెళ్ళిపోతుందా చెకింగ్లో అవన్నీ చేయకుండాను? ఎంత మెయిన్ ట్రాఫిక్ డిస్టర్బ్ అవుతుంది.
సో
కాదు, మీరు అవన్నీ లాజిస్టిక్స్ అంటారు వీటిని. లాజిస్టిక్స్ ప్లాన్ చేయకుండా
దీని గురించి ఏమంటారంటే డెవలప్ అయిన ఏరియాలో కాకుండా బయట పెట్టమంటారు. ఓకే, మరి అమరావతిలో అమరావతి పరిసర ప్రాంతం ఏం డెవలప్ అవ్వలేదు కదా, డెవలప్ అయిన వైజాగ్ దగ్గర ఎందుకు పెడుతున్నారు క్యాపిటల్, అది కూడా ప్రశ్నిస్తున్నారు చాలా మంది.
ఎవరైనా అదే ప్రశ్న చేస్తారు. రూపాయి డబ్బులు ఎక్కడ వస్తారు బాబు 10 మంది జనసంతరం దగ్గర అని చెప్తే, మన నాగరికతలో నది పరివాహ ప్రాంతాల దగ్గర సంతరించుకున్నాయి సార్. ఎందుకు? ఒక నీళ్ళు దొరుకుతాయని. లేదు ఎడారిలో అక్కడ ఖాళీగా ఉంది ల్యాండ్ బాగా దొరికింది మనకి, రాజస్థాన్ వెళ్ళి పెట్టండి అంటే నీళ్ళు లేవే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.